జగిత్యాల జిల్లా మల్యాల మండల కేంద్రంలో గల్ఫ్ కార్మికుల అవగాహన వేదిక ఆధ్వర్యంలో జీడబ్ల్యూఏసీ అధ్యక్షులు దేనికేని కృష్ణ చేతుల మీదుగా తెలంగాణ ఎన్ఆర్ఐ పాలసీ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో దోనికేని కృష్ణ మాట్లాడుతూ ఎన్ఆర్ఐ పాలసీ సాధనలో భాగంగా జనవరి నుంచి తెలంగాణ వ్యాప్తంగా పాదయాత్రకి ఎన్ఆర్ఐలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు సముద్రాల శ్రీనివాస్, జగిత్యాల జిల్లా అధ్యక్షులు సత్యం గౌడ్, సిరిసిల్ల అధ్యక్షులు జంగిడి మధు, జీడబ్ల్యూఏసీ రాష్ట్ర కమిటీ సభ్యులు, మల్యాల గ్రామ ఎన్ఆర్ఐలు పాల్గొన్నారు.
వణుకు స్టార్ట్ అయింది. ఈ వణుకును ఖచ్చితంగా ఇంకా ఘోరంగా వణికే విధంగా చలికి ఆ సారు ఇట్లా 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 గజగజ అనికే విధంగా తయారు చేద్దాం ఉద్యమాన్ని, ఎన్ఆర్ఐ పాలసీని సాధిద్దాం. ఈరోజు ఎక్కువసేపు నేను మాట్లాడదలుచుకోలేదు. ఎన్ఆర్ఐ పాలసీ అంటే ఏంది, ఎన్ఆర్ఐ పాలసీ వల్ల లాభాలు ఏంది నేను చెప్పదలుచుకోలేదు. కావాలంటే మీరు ఎవరైనా వినకపోతే లాస్ట్ స్పీచ్లో నేను ఎన్ఆర్ఐ పాలసీ గురించి చెప్పిన వినండి దయచేసి. ఎన్ఆర్ఐ పాలసీ సాధన మనం సాధించబోతున్నాం మార్చిలో, వాస్తవంగా సాధించబోతున్నాం, మనం ఖచ్చితంగా సాధించ.